ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కంటి మీద కునుకు లేకుండా కష్టపడుతున్నారు కమల్ హాసన్. ఒకటి రెండేళ్ల స్నేహం కాదు, దాదాపు 50 ఏళ్ల ఫ్రెండ్షిప్ కావడంతో రజనీ దగ్గర మాట రాకూడదని చేసిన ప్రామిస్ని బాగా పర్సనల్గా తీసుకున్నారు లోకనాయకుడు. అన్నట్టుగానే స్నేహితుడి కోసం అద్దిరిపోయే ప్రాజెక్ట్ సెట్ చేశారు. మరి ఆ ముచ్చట్లేంటో చూద్దామా?
సౌత్ ఇండస్ట్రీలో రజనీకాంత్, కమల్ హాసన్ ఇద్దరూ ఇద్దరే. లెజెండ్స్ అనే మాటకు వాళ్లే నిదర్శనం. రజనీ కమర్షియల్ మార్కెట్లో తోపైతే కమల్ తనదైన శైలిలో ప్రయోగాలు చేస్తూ రికార్డులు తిరగరాస్తూ ఉంటారు. కెరీర్ మొదట్లో ఈ ఇద్దరూ కలిసి నటించారు. ఇప్పుడు కమల్ నిర్మాణంలో రజనీకాంత్ నటించడానికి రెడీ అయ్యారు. నిజానికి ఇద్దరం కలిసి నటిస్తామని చెప్పారు కమల్ హాసన్. రజనీ కూడా ఇదే విషయం కన్ఫర్మ్ చేశారు. కానీ దానికంటే ముందే తన నిర్మాణంలో రజనీతో ఓ సినిమా చేస్తానని మాటిచ్చారు లోకనాయకుడు. అన్నట్లుగానే ఈ ప్రాజెక్టు కోసం తంటాలు పడుతున్నారు. ఆ మధ్య Sundar C cinema almost lock అయి ఆ తర్వాత ఆగిపోయింది. తాజాగా తలైవా 173పై అధికారిక ప్రకటనొచ్చింది. సిబి చక్రవర్తి దర్శకత్వంలో ఈ సినిమా ఉండబోతోంది. తన రాజ్ కమల్ ఇంటర్నేషనల్ పై ఈ సినిమాను నిర్మిస్తున్నారు కమల్. శివకార్తికేయన్ డాన్ సినిమాతో దర్శకుడుగా పరిచయమయ్యారు సిబి. మొదటి సినిమాతోనే 100 కోట్లు కొట్టారు. నానితో సినిమా ప్లాన్ చేసినా కుదరట్లేదు. ఇప్పుడేకంగా రజనీ ప్రాజెక్టు ఓకే అయింది. రజనీకాంత్ ప్రస్తుతం జైలర్ 2లో నటిస్తున్నారు. కొన్నాళ్లుగా నెక్స్ట్ సినిమాపై సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్న సూపర్ స్టార్ మరోసారి కుర్ర దర్శకుడికే ఓకే చెప్పారు. కేవలం ఒకే సినిమా అనుభవం ఉన్న సిబి చెప్పిన కథ ఓకే చేశారు తలైవా. ప్రతి హీరోకు ఫ్యామిలీ ఉంటుంది, ప్రతి ఫ్యామిలీలో ఓ హీరో ఉంటాడనే లైన్తో ఈ సినిమా వస్తుంది.